హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఎవరికైతే ఆధార్ కార్డు ఉందో అటువంటి వారికి రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్త చెప్పడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, నవంబర్ 1వ తారీఖు దగ్గర నుంచి, అంటే ఈ రోజు నుంచి ఆధార్ కార్డులో కేంద్ర ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ తీసుకొని వచ్చిందనమాట. ఫ్రెండ్స్, ఎప్పటి వరకు మనము ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసుకోవాలన్నా, లేకపోతే మొబైల్ నెంబర్ని చేంజ్ చేసుకోవాలన్నా, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ని చేంజ్ చేసుకోవాలన్నా, లేకపోతే ఇంకేదన్నా చేంజ్ చేసుకోవాలంటే తప్పనిసరిగా ఆధార్ సెంటర్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట. లేకపోతే రీసెంట్గా మనకు దగ్గరలో ఉండే పోస్ట్ ఆఫీస్కైనా వెళ్ళి మన యొక్క ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు మనం చేసుకోవాలనుకుంటున్నామో ఆ మార్పులు అన్నీ కూడా మనము చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ నుంచి మనకు అలాంటి పని అయితే ఏమీ లేదనమాట. అంటే ఆధార్ సెంటర్ కానివ్వండి, లేకపోతే పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, వెళ్ళాల్సిన అవసరం అయితే ఏమీ లేదనమాట. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా ఆధార్ కార్డులో ఒక 4 కొత్త సర్వీసులు అయితే తీసుకొని వచ్చిందనమాట. ఏంటి ఆ 4 కొత్త సర్వీసులు అంటే, ఒకటి మీ యొక్క మొబైల్లో నుంచి మీరు ఆధార్ కార్డులో ఉండే డేట్ ఆఫ్ బర్త్ని చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే రెండోది వచ్చేసి మీ యొక్క మొబైల్ ద్వారానే మీరు మీ యొక్క ఆధార్ కార్డులో ఉండే అడ్రస్ని కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక మూడోది వచ్చేసి మీ యొక్క మొబైల్ నెంబర్ కూడా మీ యొక్క ఆధార్ కార్డులో చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా మీరు ఆధార్ సెంటర్కి వెళ్లకుండానే మీ యొక్క మొబైల్ నుంచే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇటువంటి సర్వీసులు మొత్తం కలిపి ఒక 4 కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా ఆధార్ కార్డులో తీసుకొని వచ్చిందనమాట. సో ఈ ఆధార్ కార్డులో మీరు ఏ సర్వీస్ చేసుకోవాలన్నా మీరు మీకు దగ్గరలో ఉండే ఆధార్ సెంటర్కి అయితే వెళ్ళాల్సిన అవసరం అయితే ఏమీ లేదనమాట. జస్ట్ మీ యొక్క మొబైల్ ఉండి మొత్తం అన్నీ కూడా మీ యొక్క ఆధార్ కార్డులో ఎలాంటి వివరాలు అప్డేట్ చేసుకోవాలన్నా సరే అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇకపోతే ఆధార్ కార్డులో వివరాలు ఎలా అప్డేట్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందామా. ఫ్రెండ్స్, ఎప్పటి వరకు మన యొక్క ఆధార్ కార్డులో ఎలాంటి మార్పులు చేసుకోవాలన్నా దగ్గరలో ఉండే ఆధార్ సెంటర్కి వెళ్ళి చేసుకునే వాళ్ళం అనమాట. కానీ ఇక నుంచి అలాంటి పని అయితే ఏమీ లేదనమాట. జస్ట్ మన యొక్క మొబైల్లోనే ఆధార్ యాప్ ద్వారా కానివ్వండి, లేకపోతే ఆధార్ వెబ్సైట్ ద్వారా కానివ్వండి, మీ యొక్క ఆధార్ కార్డులో ఎలాంటి మార్పులు చేసుకోవాలన్నా చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. సో ఒకటి ఆధార్ యొక్క యాప్ని మీ యొక్క మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవడం అనమాట. రెండోది ఆధార్ యాప్ని మీకు డౌన్లోడ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే ఆధార్ వెబ్సైట్ కూడా ఉందన్నమాట. దాంట్లోకి వెళ్ళి కూడా మీరు మీ యొక్క ఆధార్ కార్డులో ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలన్నా సరే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఒకటి మీ యొక్క మొబైల్ నెంబర్ అయితే ఆధార్ యాప్లో చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక రెండోది వచ్చేసి మీ యొక్క అడ్రస్ని అయితే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక మూడోది వచ్చి మీ యొక్క మొబైల్ నెంబర్ని మీరు చేంజ్ చేసుకుంటే రీసెంట్గా దాన్ని కూడా ఆధార్ యాప్లో మీరు చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే చాలామంది ఒకదాని దగ్గరే చాలా మనకి సఫరింగ్ అయితే అవుతుందన్నమాట.
ఏంటదంటే డేట్ ఆఫ్ బర్త్ని ఆధార్ కార్డులో మార్చుకోవాలంటే చాలా కష్టపడిపోతూ ఉన్నారండి చాలామంది. సో ఎప్పటి వరకు ఎవరైతే డేట్ ఆఫ్ బర్త్లో కరెక్షన్ చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళు కూడా ఇకపై ఆధార్ యాప్లోకి వెళ్ళి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని చాలా ఈజీగా సింపుల్గా అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. సో చాలామందికి ఈ మధ్య కాలంలో సో డేట్ ఆఫ్ బర్త్లు తప్పు పడిపోతూ ఉన్నాయన్నమాట. సో ఎవరికైతే ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ తప్పు పడిందో అటువంటి వాళ్ళు ఆధార్ యాప్ ద్వారా చాలా ఈజీగా సింపుల్గా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను మార్చుకోవచ్చు అనమాట. ఇకపోతే చాలామంది ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ అంటే సిటీస్లో అద్దె ఇళ్లలో ఉండేవాళ్ళు సో ఒక ఇంట్లో నుంచి మరొక ఇంట్లోకి మారినప్పుడు వాళ్ళు ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసుకోవాలంటే చాలా కష్టపడిపోతూ ఉంటారన్నమాట. సో ఎవరైతే అద్దె ఇళ్లలో ఉంటున్నారో అంటే ఒక ఇంట్లో నుంచి మరొక ఇంట్లోకి మారుతూ ఉంటారు, ఒక 2 సంవత్సరాలు కానివ్వండి, 3 సంవత్సరాలు కానివ్వండి, ఇలా మారుతూ ఉంటారు. సో అటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ఆధార్ యాప్ ద్వారా మీ యొక్క అడ్రస్ని చాలా ఈజీగా సింపుల్గా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇందుకు మీరు కొన్ని డాక్యుమెంట్స్ మాత్రమే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఒకటి మీ యొక్క కరెంటు బిల్ అనమాట. దాన్ని సబ్మిట్ చేసినా సరే మీ యొక్క ఆధార్ కార్డులో మీ యొక్క అడ్రస్ని చాలా ఈజీగా సింపుల్గా మార్చుకోవచ్చు అనమాట. చిన్న చిన్న స్టెప్స్ ఏనండి, పెద్ద కష్టమైతే ఏమీ లేదనమాట. చాలా ఈజీగా సింపుల్గా మీ యొక్క ఆధార్ కార్డులో మొత్తం 4 అప్డేట్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే చాలా మంది మొబైల్ నెంబరు తరచుగా మారుస్తూ ఉంటారండి. సో ఎవరైతే మొబైల్ నెంబరు తరచుగా మారుస్తూ ఉంటారో అటువంటి వారు కూడా మీ యొక్క ఆధార్ కార్డులో చాలా ఈజీగా సింపుల్గా మీ యొక్క మొబైల్ నెంబర్లు అంటే ప్రజెంట్ మీరు ఏ నెంబర్ని వాడుతున్నారో ఆ యొక్క మొబైల్ నెంబరు మీ యొక్క ఆధార్ కార్డులో చాలా ఈజీగా సింపుల్గా ఆధార్ యాప్ ద్వారా అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇకపోతే చాలా మందికి వస్తున్నటువంటి ఇంకొక ముఖ్యమైన ప్రాబ్లం ఏమిటంటే కొంతమంది యొక్క పేరులో తప్పులు పడ్డాయన్నమాట. సో ఎవరికైతే పేరులో తప్పు పడ్డాయో అటువంటి వాళ్ళు కూడా మీ యొక్క పేరులో ఎటువంటి తప్పులు ఉన్నా సరే ఈ యొక్క ఆధార్ యాప్ ద్వారా సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇందుకోసం మీరు ఎటువంటి కష్టపడాల్సిన పని అయితే ఏమీ లేదు, మళ్ళీ చెప్తూ ఉన్నానండి. సో ఎప్పటి వరకు మనము ఆధార్ కార్డులో మార్పులు చేసుకోవాలంటే సో ఆధార్ సెంటర్కి వెళ్ళి అక్కడ వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ అన్ని కూడా సబ్మిట్ చేస్తే కానీ మన యొక్క ఆధార్ కార్డులో ఆ యొక్క అప్డేట్ ఏదైతే ఉంటుందో అది చేసేవాళ్ళు కాదనమాట. కానీ ఇక నుంచి అలాంటి అవసరం అయితే ఏమీ లేదనమాట. సో చక్కగా చాలా ఈజీగా సింపుల్గా మీ యొక్క మొబైల్ ద్వారానే ఆధార్ యాప్ ద్వారా ఎలాంటి మార్పులు చేసుకోవాలన్నా చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. సో మీరు ఆధార్ కార్డులో ఎలాంటి మార్పులు చేసుకోవాలన్నా దానికి తగినట్లుగా మిగతా డాక్యుమెంట్స్ అన్ని కూడా సపోర్ట్గా పెట్టాలన్నమాట. అంటే సపోర్ట్గా అంటే ఏమీ లేదండి, మీ యొక్క ఆధార్ కార్డులో మీరు అడ్రస్ని చేంజ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు అనుకోండి, మీ యొక్క ఓటర్ కార్డుని అందులో సపోర్ట్గా పెట్టాలన్నమాట. సో లేకపోతే ఇంకేదన్నా గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ని దాంట్లో సపోర్ట్గా పెట్టాలన్నమాట. సో ఇకపోతే మీ యొక్క ఆధార్ కార్డులో మొబైల్ నెంబర్ని మీరు చేంజ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు అనుకోండి, సో దీనికోసం మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ కూడా ఇవ్వాల్సిన పని అయితే పెద్దగా అయితే ఏమి ఉండదన్నమాట. జస్ట్ మీ యొక్క మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసేసి సో ఓటీపీ వస్తుందన్నమాట.
దాన్ని దాంట్లో ఎంటర్ చేయగానే మీ యొక్క ప్రజెంట్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో అది అప్డేట్ అయిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఎవరికైతే ఆధార్ కార్డు ఉందో అటువంటి వాళ్ళు తప్పకుండా వీడియో ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయమే కాదు, తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.